లోకము, గంధర్వలోకము, ఇలాంటి లోకాలన్నీ చాలా ఉన్నాయి.
ఇదిగో వీటిని సాంబ్రాణి
కాబట్టి ఇక్కడ ఆశ్రమం నడపడం అంటే ఏం చిన్న విషయమా? ప్రతిరోజు అన్నదానం, ప్రతిరోజు దుని ప్రారంభం కావాలి. ఎవరు? ఎంతోమంది మహాతల్లులు, ఎంతోమంది మహానుభావులు ఇక్కడ సహకరించి ఈ కార్యక్రమాలన్నీ కూడా నేను చేస్తున్నాను. ఇక్కడిక్కడే ఉన్నారు చాలామంది, మన కళ్ళ ముందు కనపడుతున్నారు. పేర్లు చెప్పడానికి కూడా ఒప్పుకోరు. మేము ఎవరికి ఇస్తున్నామయ్యా? ఆ సర్వేశ్వరుడు అనుగ్రహం లేకుండా మేమేం చేయగలమయ్యా? మేం కాదు ఇచ్చింది, ఆ సర్వేశ్వరుడే.
అల్లమ్మా బెల్లంలే అవసరంలే.
ఈరోజు శివాలయం కట్టించారు, నవగ్రహాలను పెట్టారు. ఎంతోమంది ఇక్కడ మహాతల్లులు మహానుభావులందరూ కూడా బియ్యం ఇస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు.
నాయన, 2 ఆకులు, 2 ఒక్క పొట్లాలు, ఓ పువ్వు, ఓ తాంబూలం. 4 మూలన 4 ఇటు అటు అటు ఇటు మూలలు,
ఈ కార్యక్రమాలకి ఇక్కడ చేసేటటువంటి విషయాలన్నీ కూడా చేస్తున్నారు. అంత తేలిక ఒక మానవుడు ఈ ఆశ్రమాన్ని నడిపి ఇంత ఘనంగా దిగ్విజయంగా కరోనాలో వచ్చినప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన వాడు కరోనా రాదయ్యా అన్నాడు.
ఒక 2 ఒక పొట్లాలు, ఒక పువ్వు. పిల్లకాయలు వస్తే టెంకాయలు దాని దగ్గర పెట్టు. పెట్టిన దగ్గరే కర్పూరం పెట్టాలి.
ఎవరికి కరోనా రాలే ఇక్కడికి వచ్చినటువంటి వాడు.
తెచ్చేసిందా కర్పూరం?
కాబట్టి ఇంతమంది సహాయ సహకారంతో ఈ ఆశ్రమం నడుస్తుంది. ఒక్కడే దేవుడయ్యా అంటే వాడు రాక్షసుడే అవుతాడంతే. ఇంతమంది దేవతలు ఉండబట్టి మనం ఇవన్నీ చేస్తున్నాం. చెట్లకేమి ఫలము చేరి ఫలము లీన.
ఎందుకు? 8
చెట్టుకేం అవసరం? ఫలాలు ఇవ్వాల్సినటువంటి అవసరం. చెట్టు లేకపోతే సృష్టి లేదు.
8 దిక్కులు పెడతాం కదా.
తనకు ధర్మం మనసు తలచి గాది.
8 కదా, 4 దిక్కులు, 8 మూలలు.
మేగుకేమి ఫలము మేని వర్షములిడగా తనకు ధర్మమనుచు తలచి కాది.
నాలుగు పక్కల ఇది పెడతాం.
భూమికేమి ఫలము భూరి సంపదలిడగా తనకు ధర్మమనుచు తలచి గాది.
8 మూలల, 4 దిక్కులు, 4 మూలలు.
ఎవరి ధర్మాన్ని వాళ్ళు చేసుకుంటా పోతున్నాం.
కర్పూరం నాలుగు పక్కలే పెట్టేది.
సర్వసస్యాలయే సర్వసస్యదే వసుంధరాదేవి భూదేవతా మాతా నమో నమః అని ఉదయాన్న నిద్రలేయంగానే తల్లిదండ్రులను నమస్కారం చేసుకుంటూ
మొత్తం పెట్టి దగ్గర కర్పూరం పెడుతున్నాం.
కిందనా మా నువ్వు పెట్టే దుల్లోనా దునికి ఎప్పుడు నాలుగు పక్కలే
భూమిని తట్టి నమస్కారం చేయాలి. ఇది మనం నేర్పించాలి.
పెట్టే మనమే కదా పెడుతున్నాము.
మన పిల్లలకు కోట్ల రూపాయలు ఆస్తులు ఇస్తున్నామే తప్ప సంస్కారం నేర్పించడం లేదు.
ఈ తాంబూలం ఆడ పెడితే అటు పెడతాము, దాన్ని చూసుకుని
ఇంతమంది మనం ఇక్కడ కూర్చున్నాం, ఎవరిని అవమానపరచాలని కాదయ్యా.
ఎన్ని
8
ఎంతమంది ఇళ్లల్లో రామాయణము, భారతము, భాగవతం ఉందో చేతులు ఎత్తండి.
కర్పూరం కూడా
కర్పూరం అప్పుడు పెట్టచ్చులే.
అద్దో అక్కడ కూర్చున్నటువంటి ముగ్గురు ముగ్గురు చేతులు ఎత్తారు. కాబట్టి మహాభారతం చదివితే కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, దుర్మార్గాలు, అన్యాయాలు, న్యాయము ఇవన్నీ కూడా సమస్తము వస్తుంది.
బుక్కులు.
మనమే చదవం. బాహుబలి సినిమా చూసాం, 100 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చాం. ఒక ఆయన నన్ను అడిగాడు, అఖండ సినిమా చూసాం, అఖండ సినిమా చూసావా అన్నాడు. నీలాంటి తిక్కర బొచ్చులు చూడాలి అఖండ సినిమా. ఒక్క పుస్తకం కొనుక్కొని భాగవతం గాని చదవగలిగితే సమస్తము దాంట్లో రియల్ ఉన్నాయని చెప్పాం. కాబట్టి మనమందరం కూడా ఈ రోజున భక్తిపూర్వకంగా ఇంతమంది మహాతల్లులు, ఇంతమంది మహానుభావులు ఆ ఆనందోత్సవాలతో పార్వతీ పరమేశ్వరుల మధ్య ఉన్నాము. మా గురువు గారు మమ్మల్ని నడిపిస్తున్నారు. ఏదైనా అజ్ఞానం ఉంటే అజ్ఞానాన్ని పారదోలడానికి గురువు ఆ అంధకార చీకట్లోంచి బయటికి తీసుకురావడానికి నేను చెప్పాడు కూర్చున్నాం. నేను ఒక మాట చెప్పనా, కోప్పడబాకండి ఎవరు. ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది కాబట్టి 7 మంది ఒక 100 మంది కూర్చున్నాం.
ఆ రష్మినో అనసూయనో కానీ తీసుకొస్తే పక్క వాళ్ళు కూడా వచ్చేస్తారు అంతే. ఇక్కడికి వచ్చి అందరూ కూర్చొని తెగ చూస్తాం. కాబట్టి మన మనసు ఎప్పుడూ కూడా చెడునే కోరుకుంటుందంతే. అందుకనే దుర్యోధనుడు చేసినటువంటి దుర్మార్గాలన్నీ ఆయన కృష్ణ పరమాత్మ కూడా బండి చక్రం తీసుకొని పోతాడు భీష్ముడి మీదకి. శ్రీకృష్ణ నువ్వు ఆయుధం పట్టనన్నావు, ఆయుధం పట్టావు, ఇదేమన్నా ధర్మమా అని అడుగుతాడు. అయ్యా ధర్మాన్ని గురించి నువ్వే నేను చెప్పాలా, నేనే వినాలయ్యా? ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి లక్క ఇల్లు తగలబెట్టి తర్వాత భీముడికి విషం పెట్టి ఆ తర్వాత విరాట పర్వంలో వాళ్ళని మళ్ళా ఆ అరణ్యవాసానికి పంపించాలని ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి మీ పెద్ద తల్లి అయినటువంటి కుంతీని కూడా చంపాలనుకున్నావు, ఇది అధర్మం కదా? అధర్మం చేసేటటువంటి వాడికి ప్రోత్సహించినప్పుడు నువ్వు కూడా అధర్మమే కదా అని అంటాడు. అప్పుడు చేతులెత్తి శిఖండిని అయ్యా ఎదురుగా పెట్టి అర్జునుడిని నన్ను చంపమనయ్యా అని చెప్పి చెప్తాడు. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఒక్క మహాభారతం కానీ చదవగలిగితే అద్భుతమైనటువంటి శక్తి జ్ఞానం వస్తుంది. మనం అవి చదము. సీరియల్స్ చూస్తుంటే మా ఆవిడతో కూడా చెప్తుంటాను, సీరియల్స్ చూడబాక ఏంటంటే నీకు తెలియదు, నువ్వు ఆపేబాక, నువ్వు అక్కడే పెట్టు అంతే. కాబట్టి సీరియల్స్లో ఉండేటటువంటిది ఏంది, పైనుంచి రాయేస్తాడు, అది కింద పడుద్దో ఇక్కడ పడుద్దో, కింద పడుద్దో ఇక్కడ పడుద్దో, ఇదే పని. ఏమే అన్నం పెట్టావంటే పలకదు, ఏమే అన్నం పెట్టావంటే అయ్యా ఏందయ్యా నువ్వు అడిగింది అని, అన్నం పెట్టవే అని అంటే అప్పుడు పెడతాడు. ఇప్పుడు దాకా ఈ మేడుంది, ఆ రాయి కింద పడిందా వాడి నెత్తిన పడిందా, కింద పడిందా ఈ నెత్తిన పడిందా, దీంతో బీపీలు షుగర్లు ఇవన్నీ వచ్చేసి. కాబట్టి ఇవన్నీ వదిలేసి మీరు ప్రశాంతంగా మనసు కకావికలమైనప్పుడు ఆనందయ్య స్వామి ఆశ్రమానికి రండి, ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి, కూర్చోండి. మీరు తినేటటువంటి అన్నంలో పట్టెడన్నం అక్కడ పెడితే 10 మందికి భోజనం పెట్టినటువంటి ఫలితం కలుగుతుంది. ఏవైనా వస్త్రాలు ఉంటే మీరు కట్టుకున్నటువంటి వస్త్రాలే తీసుకొచ్చి ఇక్కడ పడేయండి. ఎంతో మందికి కొలువైనటువంటి పుణ్యభూమి ఈ ఆనందయ్య స్వామి ఆశ్రమం. తర్వాత ఓం ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతీదౌ శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి దేవత శ్రీ పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థం వివాహ మహోత్సవాక్యే కర్మణి శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ ఆయుష్కామ్యర్థం ఫలసిద్ధ్యర్థం మహాజనై సహ స్వస్తి పుణ్యాహ వాచనం కరిష్యే. ఆ గణపతిని తీసుకొచ్చి పక్కన పెట్టేసి శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః అమ్మవారి పక్కన పెట్టేసేయండి. అవన్నీ అడ్డాలు తీసేసేయండి. ఓం మహిద్యౌః పృథివీ చ ఇమం యజ్ఞం మిమితాక్షతాం పిప్రుతాం నో బరీమపీహి ఆకలశేషదావతి పవిత్రే ప్రశస్యతే వృత్యర్యజ్ఞేషు ఇమం వే గంగే యమునే సరస్వతి సవిదిద్రస్దిస్తోమగుం సజత ఆపరుష్టియా అసిగ్నియా మరుదృప్తే వితస్తయార్జిగీయే శృణుముహ్యా సుషోమయ గంధద్వారా. ఆ మూడు గ్లాసులు దండలు పెట్టుకుని ఆయన ఒకటి ముందుకి ఒకటి వెనక్కి. ముందుకు పెట్టుమా. ఇప్పుడు గంధం ఉంచండి అమ్మా వాటిల్లో. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్య పుష్టాం కరీష్ణీం ఈశ్వరీం సర్వభూతానాం తామికోపక్వయే శ్రియం శ్రీ సర్వభూతానాం తామికోపక్వయే శ్రియం ఆయనేతే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీః. ఒక్కొక్క పుష్పం ఉంచండి. హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయిమే సహితా రత్నాని దాశుసే సువాసు సవితా భాగః తం భాగం చిత్రమీమకే యా ఫలే నిర్యాపలా పుష్పయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రతిస్తామో ముంచస్వగుంనాం అస్మద్దేఘ్రే నిషదనం పూర్ణే వసతి కృతాహం గోబాజ ఇత్కలాసద యస్సవర్ణపద పురుభూతం పూర్ణదర్వీ పరాత సుపూర్ణ పునరావత వన్నేవ విక్రీణ మహా ఇష్టమూర్జగుం సతక్రతు ఇమం వే వరుణ శృతిఘవ మధ్యాచ మృళయ స్వా మనోరుస్య రాజకే. ఓం పూర్వకలసే ఓం భూః వరుణమావాహయామి. ఆ గ్లాసులో నీళ్ళు తీసుకొని ముందు గ్లాసులో పోయ్య. ఓం వరుణమావాహయామి. ఓం సువః వరుణమావాహయామి. ఓం భూర్భువస్సువః. అక్కడ పక్కన పెట్టేసి రెండు అక్షంతలు వేయండి. ఓం వరుణమావాహయామి. ఓం వాస్తోష్పతి ప్రతిజ్ఞాస్మాన్ వేసో అనమీవో భవానః యద్వే మగే ప్రతి తన్నో జుషస్సు సన్నో విపదే సంచతుష్పదే దక్షిణ కలసే ఓం వాస్తు పురుషమావాహయామి. దానిలో పసుపు కుంకుమ గంధము అక్షతలు. ఓం వాస్తు పురుషమావాహయామి. ఓం భువః వాస్తు పురుషమావాహయామి. ఓం గుంసువః వాస్తు పురుషమావాహయామి. ఓం భూర్భువస్సువః వాస్తు పురుషమావాహయామి. ఓం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్త విసీమత సురుచోరవేణ ఆవహ సపత్నియ ఉపమా అస్య విష్ణోస్పతశ్చ యోని మతశ్చ వివహ ఉత్తరకలసే ఓం భూః బ్రహ్మణే మావాహయామి. ఓం బ్రహ్మణే మావాహయామి. ఓం భువః బ్రహ్మణే మావాహయామి. ఓం గుంసువః బ్రహ్మణే మావాహయామి. ఓం భూర్భువస్సువః బ్రహ్మణే నమః. ఓం బ్రహ్మణమావాహయామి. వరుణ వాస్తు బ్రహ్మణో సమజ నమః. గణాధ్యక్ష పుష్ప ధూపదీప ఫల తాంబూల హిరణ్యభ్యశ్చ ఓం మహాజనాన పుణ్యాహం వాచస్రస్తు ఏవంత్రిః పుణ్యాహం దీర్ఘమాయురస్తు శిరోభిమృశ్రే.
అక్షం చారిషస్తు చాస్తం ఏవంత్రిః అర్చిత ప్రార్చిత ప్రియమ అప్రియ వేద అర్చిత అర్చంతు పుత్రకాః. అక్షతల పాత్రల దాకండి. సౌమంగళ్యం చాస్తు ఆయనే తే పరాయణే దుర్వారోహంతు పుష్పనికి హృదాశ్చ పుండరీకాణ గృహాయిమే అక్షతాస్తందు ఆయుష్యమస్తు. ఆ నీళ్లు తీసుకొని దాంట్లో కాస్త ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క తమలపాకు తీసుకొని దాంట్లో ఆయుష్యమస్తు సౌమంగళ్యం చాస్తు తాంబూలాని పాంతు ఐశ్వర్యమస్తు దక్షిణాస్తాంతు బహుదేయమస్తు స్వదేయమస్తు ప్రజాపతి ప్రియతాం శాంతిరస్తు యం కృత్వా సర్వవేద యజ్ఞక్రియ కరణ కర్మారంభ శుభ శోభన ప్రవర్తే తమః ఓంకార మాదిం కృత్వా భవద్భిరజ్ఞానః పుణ్యాగం పుణ్యహం వాచశీసే వాచితం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సప్తమాభిః వ్యసేమ దేవహితం యుధాయుః ద్రవిణోదా ద్రవిణరస్తు ద్రవిణోదా సరస్య ప్రియం సత్ ద్రవిణోదా వీరవతి విషంనో ద్రవిణోదా రాసదే దీర్ఘమాయుః సవితాత్ పశ్చాత్ సవితాత్ పురస్తాత్ సవితాత్ రాతాత్ సవితానస్సు సర్వతాతిం సవితో నారాసాం దీర్ఘమాయుః నభో నభో భవతి జాయమానోగ్నాం కేతురుషసామే త్రగ్యే భాగం దేవేభ్యో వేదాది ప్రచంద్రమాస్తరతి దీర్ఘమాయుః ఆప ఉదంతు జీవసే దీర్ఘాయుత్వాయోచ్చసే యత్వా హృదాకిరీణ మన్యమాయో మత్యం మత్యో జోఖ భీమి జాతవేదో యశో అస్మాసు దేహి ప్రజాభిరగ్నే అమృతత్వమస్యాం యస్వ ఈతం సుకృతే జాతవేదములోకమగ్నే కృణవస్యం అశ్వినం నపుత్రిణం వీరవంతం గోమంతం రయం నసతే స్వస్తి తంతక్ష్యామి యుష ప్రజాయామ్యర్థంచ దక్షిణ కలసమాదాయ. ఆ కలసం తీసుకొని దీంట్లో నీళ్ళు పోయండి కొంచెం కొంచెం. దక్షిణ కలిసే ప్రాక్ కలిసే కించిత్ కుదుదకం వినయతి దీర్ఘమాయురస్తు నమస్సిది మాతం సమాహితం మనుష్య ప్రసీదంతు భవంతః ప్రసన్యాస్మ శాంతిరస్తు తుష్టిరస్తు పుష్టిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు స్వస్తి శివాం కర్మాస్తు కర్మ సమృద్ధిరస్తు పుత్ర సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు ఐశ్వర్యాం బహిర్దిశే అరిష్ట నిరసనమస్తు యత్పాపం ప్రతిహతమస్తు ఇచ్రేదస్తు శుక్రంగారక బుధ బృహస్పతి శనైశ్వర గ్రహ రాగు కేతు సోమ సహిత ఆదిత్య పురోగా సర్వే ప్రియంతాం తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంతాం నిరుతి త్యామంతు ఘోరాణి త్యామంతు పాపాని త్యామంతు హీతయః ప్రథమ కలసే శుభాని వర్ధంతాం శివ హృదవసంతు ఓం శివ ఓషధయస్తు శివ వనస్పతయస్తు అహోరాత్రే శివస్యాతాం ఉత్తరే శుభ కర్మణ్యా విఘ్నమస్తు ఉత్తరోత్తర మహరభివృద్ధిరస్తు ఉత్తరోత్తరాः శుభ క్రియా సంకల్పాం పద్యంతాం అగ్ని పురోగ విశ్వదేవः ప్రియంతాం మాగేశ్వరి పురోగ మాతరం ప్రియంతాం ఇంద్ర పురోగ ఆద్గరుణ ప్రియంతాం వసిష్ఠ పురోగణాः ప్రియంతాం శ్రీ విష్ణు పురోగ సర్వే దేవాः ప్రియంతాం ఆదిత్య పురోగ సర్వే గ్రహ ప్రియంతాం ఋషయశ్చందాగుంస్యాచార్య వేద యజ్ఞ దక్షిణాశ్చ ప్రియంతాం బ్రహ్మా చ బ్రహ్మణాశ్చ ప్రియంతాం బ్రహ్మా విష్ణు మహేశ్వరాశ్చ ప్రియంతాం శ్రద్ధా మేధ ప్రియతాం భగవన్ నారాయణ ప్రియతాం భగవాన్ పర్జన్య ప్రియతాం భగవాన్ స్వామి మహాసేన ప్రియంతాం భగవాన్ పితామహ సత్యయేత ఆశిషంతు పుణ్యాః కాలవచ్యాం ఉద్గాతేవ సగునే రామగాయసి బ్రహ్మపుత్ర యవసవనేషు సంససి వృషేవ వాసి వాజి శిశుమతిరపీత్య సర్వతోమసగునే భద్రమాపద విశ్వతోమసగునే పుణ్యమాపద యాత్య ఆయజతి ప్రత్యైర్వై పూజ్యాయ పుణ్యేహ లక్ష్మి పుణ్యామేవ లక్ష్మి సంభావతి పుణ్యం లక్ష్మీ సంస్కృతే యత్ పుణ్యం నక్షత్రం తద్భుత్కుర్వీవ వపుష్యం యదా why సూర్యముదేతి అద నక్షత్రం నైతి యావతి తత్ర సూర్య గచ్చేత్ యత్ర జగన్యం పశ్యేత్ తావతి కుర్వీత యత్కాతి స్యాత్ పుణ్యాః ఏవ కురుతే తాని వా ఏతాని యమనక్షత్రాణి యాన్యే దేవ నక్షత్రాణి తేషు కుర్వీత యత్కారి స్యాత్ పుణ్యాః ఏవతే. ఓం పుణ్యాకం భవంతో బ్రువంతు ఓం పుణ్యాకం స్వస్తయే వాయుముపభ్రాసామ సోమై స్వస్తి భువంతస్యస్పతి బృహస్పతి సర్వగణాన్ స్వస్తయే స్వస్తయ ఆదిత్యాః స్వ భవంతరः ఉద ఆదిత్య ఉపమీయः పద్యే తపస్య ప్రియంతి పద్యం స్వస్తి మభ్యుదయంతి స్వస్తి వేదః ప్రయంతి స్వస్తి దయంతు స్వస్తి. ఇప్పుడు ఆ గ్లాసులో నీళ్ళు. ఓం బుద్ధ్యా సోమం తనుయోమహం మంత్రం సరదో యాంతు యశోనా పక్వం. ఓం వాస్తోష్పతి ప్రతినిత్యాని వాస్తోష్పతి ప్రతిజానిత్యస్మాన్ అనభీవో భవానః యత్వే. మరలా కళ్ళకద్దుకొని మహే ప్రతితన్నో జుషస్సన్నో భవ విపదే చతుష్పదే వాస్తోస్పతే తగ్మయా సంసదాతే సక్షీమహీరణీయాతు ఆవహ క్షేమ ఉదయోగే వరం నో యూయం పాద స్వస్తిభిः సదానః అభీమః వాస్తోష్పతే విశ్వరూపాస్యాన్ సంపాదేవ్య భయం నో అస్తు శివగుం శివం అధ్యోజాదాది ఉమామహేశ్వర శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి దేవతా సమేత శ్రీ పార్వతీ మాత అనుజ్ఞాం దేగి.
పూర్వోక్త ఏవం గుణ పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శ్రీ సిద్ధలింగేశ్వర స్వామి దేవతా సమేత శ్రీ పార్వతీ దేవత వివాహ మహోత్సవాఖ్యే శరీర రక్షణార్థం రక్షాబంధనం పుణ్యాధారణ కరిష్యే. ఓం వాటికి చేయాల్సింది. ఓం అదానంత వీర్యస్య శ్రీమదాదినారాయణస్య చింత్యా పరిమిత శక్త్యా భ్రియమాణస్య మహాజలోక మధ్యే పరిభ్రమణానామనేక కోటి బ్రహ్మాండ నామేకదమే వ్యక్త మహదహంకార పృథివ్యపస్తాచో వాయురాకాశాధ్యావరణైరావృతస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధారశక్తి శ్రీ కూర్మ వరాహానంతాద్యస్త దిగ్గజో పరిప్రతిష్ఠతస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతళ్యాది సప్త పాతాళ స్యోపరితలే భూర్లోక లక్ష యోజన విస్తృత భువర్లోక చతుర్లక్షణ యోజన విస్తృత సువర్ణలోక కోటి యోజన విస్తృత మహర్లోక కోటి ద్వయ.